హలో అండి, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది వీడియో పెట్టి. ఈరోజు టిఫిన్ కోసం రవ్వ దోశ వేశాను, అది కూడా మైదా వేయకుండా. ఈ మధ్య ఊరు వెళ్ళి వచ్చాము. అప్పటి నుంచి ఇంట్లో ఎవరికి హెల్త్ సరిగ్గా లేదు, ఇంట్లో ఎవరు సరిగ్గా ఫుడ్ తినట్లేదు. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు మైదాలు అవి వాడకూడదని ఇంకా కంప్లీట్గా ఇంట్లో మైదాని స్కిప్ చేయాలి అనుకుంటున్నాను. అందుకని ఈసారి రవ్వ దోశల కోసం ఒక బౌల్లో ఉప్మా రవ్వ, బియ్యం పిండి ఒక్కో కప్పు చొప్పున వేసుకొని ఒక పెద్ద క్యారెట్, ఆనియన్, 2 రెబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా బౌల్లో వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వాటర్ కూడా వేసుకుని పిండిని కలుపుకోవాలి. పిండిని రవ్వ దోశలు వేయడానికి వీలుగా కలుపుకొని ఇప్పుడు ప్యాన్ పై 2-3 డ్రాప్స్ ఆయిల్ని స్ప్రెడ్ చేసి కొంచెం కొంచెం పిండిని తీసి రవ్వ దోశ వేసుకుని మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే ఎలా వస్తాయో, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ మైదా లేకపోయినా దోశలు బాగానే వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా మైదా వేయకుండా రవ్వ దోశలు వేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి.